నిజముగా లోకములో మీరే జనులు, మీతోనే జ్ఞానము గతించిపోతుంది. అయినా మీకున్నట్లు నాకు వివేచనాశక్తి ఉంది. నేను మీకంటే తక్కువ జ్ఞానము కలవాణ్ణేమీ కాదు. అవును, మీ స్వాతిశయం తెలుస్తూనే ఉంది. మీకే అంతా తెలుసు, నేనేమో అజ్ఞానిని అని కదూ మీరు చాలా ధీమాగా ఉన్నారు. నాకేమీ తెలియదా? అలా అనుకోకండి. నేను మీకంటే తక్కువేమీ కాను. మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు? దేవునికి మొర్రపెట్టి ప్రత్యుత్తరాలు పొందినవాడనైన నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదంగా ఉండవలసి వచ్చింది. నీతి యథార్థత గలవాడు అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చింది. స్నేహితులారా, మీకు తెలివి ఉంటే ఉండవచ్చు, గాని మీ మాటలు సందర్భశుద్ధి లేనివి. విశ్వాసులారా, వింటున్నారా? యోబు స్నేహితులు ఎంత మాట్లాడినా యోబు ఆత్మ పరీక్షకు ఆ మాటలు ఎంతమాత్రమూ తోడ్పడకపోగా అతనిలో తనను తాను సమర్థించుకునే వైఖరి కలిగిస్తున్నాయి. యోబు మీద ఊరిక నిందారోపణ చేయడమే వారి ముఖ్యోద్దేశ్యం. అంతకు మించి వారి మాటలలో ఎట్టి జ్ఞానము కనిపించటం లేదు. దేవుని కనికరమును గురించి, కృపను గురించి వారు ఒక్క మాట మాట్లాడడం లేదు. ధర్మశాస్త్రీయ దృష్టితో దేవుణ్ణి చూస్తున్నారు గాని కృపాబాహుల్యము గల దేవుణ్ణి వారు ప్రకటించటం లేదు. అనుభవమో అని ఒకడు, సాంప్రదాయమో అని మరొకడు, ధర్మశాస్త్రమో అంటూ మూడోవాడు ఊకదంపు ఉపన్యాసాలతో యోబును బాగా ఉడికించారు. దీనివల్ల యోబు తానెంతో నీతిమంతుణ్ణని స్వాతిశయంతో తనను తాను సమర్థించుకునే స్థితికి వచ్చాడు. అతనిలో అవ్యక్తమైన ఆత్మస్థుతి వైఖరి మొదలైంది. తానే నీతిమంతుడైతే దేవుడు నీతిమంతుడు కానట్టే గదా. దేవుడు అన్యాయస్థుడై తనను వేధించుక తింటున్నట్లు మాట్లాడసాగుతున్నాడు. దేవుని సన్నిధిలో ఎంత భక్తునికైనా అతని లోపాలే అద్దం పట్టినట్లు కనిపించాలి. యోబుకు అలా కనిపించటం లేదు. అతని స్నేహితుల విమర్శన వైఖరే దీనికి కారణం. రోమాపత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనంలో పౌలు ఏమి చెప్పాడు? నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదని నేనెరుగుదును. నేనేమై ఉన్నానో అది దేవుని కృపవల్లే అయి ఉన్నాను.
నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. ఈ రోజుల్లో కొందరు విశ్వాసులు కూడా తమ గొప్పతనాన్ని గురించి, తమ సామర్థ్యాన్ని గురించి ప్రగల్భాలు ఎక్కువగా పలుకుతున్నారు. వీరు ఇంత గొప్పవారు గనుక దేవుణ్ణే వీరు నిర్వహిస్తున్నట్లు వీరి మాటలు ధ్వనిస్తాయి. ఇది ఎంతో విడ్డూరం. దేవుణ్ణి మించి మాట్లాడతారు. దేవుని కంటే వేగంగా నడుస్తారు. దేవుడే తమ పనివాడు అన్నట్లు వ్యవహరించడం ఎంత అవివేకం. దేవుణ్ణి స్తుతించాలి గాని సేవకులు తమను తాము స్తుతించుకోకూడదు. యోబు అంటున్నాడు, నీతి యథార్థత గలవాడనైన నేను అపహాస్యాస్పదంగా ఉండవలసి వచ్చిందే. దుర్దశ నొందిన వాణ్ణి తిరస్కరించడం క్షేమము గలవారు యుక్తమే అనుకుంటారు. కాలుజారే వారి కోసం తిరస్కారం కనిపెడుతున్నది. యోబు అంటున్నాడు, నేనసలే జబ్బు మనిషిని, మీకు నా పట్ల సానుభూతే లేదు, నన్ను ఊరికే ఆడిపోసుకుంటున్నారు. ఇది మీకు చెలగాటం కావచ్చు, నాకిది ప్రాణ సంకటం. అవతలి వ్యక్తి ఉన్న స్థితిలోకి నిన్ను నీవు పొడిగించుకొని చూచుకోవాలి. ఏదో ఒక నిమిషం పాటు నీవు మాట్లాడి వెళ్లిపోతావు. అక్కడే ఉండి బాధపడుతున్న వ్యక్తి అతడు. సరైన అవగాహన లేకుండా యోబు స్నేహితులు అవాకులు చవాకులు పేలుతున్నారు. స్నేహితులారా, మీకు తెలిసిందేదో అది నాకు తెలుసు. నాకు దేవుడు గొప్పవాడని సర్వశక్తుడై ఉన్నాడని తెలుసు. మీ జ్ఞానాన్ని చూచి మిడిసిపడకండి అంటున్నాడు. ఈ అధ్యాయమంతా యోబు ఇదే ధోరణితో మాట్లాడుతున్నాడు. మృగాలు, ఆకాశ పక్షులు, భూమి అవి కూడా మనకు జ్ఞానాన్ని బోధించగలవు. జీవరాశుల ప్రాణం, మనుషులందరి ఆత్మలు ఆయన వశములో ఉన్నవి గదా. బలము జ్ఞానము ఆయన స్వభావ లక్షణములు. గొప్ప గొప్ప వారికి గర్వభంగం కలిగేలా చేస్తాడు దేవుడు. మరణాంధకారాన్ని దేవుడు వెలుగులోకి తెస్తాడు. స్నేహితులారా, నాకు ఇవన్నీ తెలుసు అంటూ యోబు నర్మగర్భంగా మాట్లాడుతున్నాడు. అయినా మీతో నాకేమిటి, నేను దేవుని దగ్గరికి నేరుగా వెళ్లి చెప్పుకుంటా అంటున్నాడు. పదమూడో అధ్యాయం మొదటి వచనం నుండి, ఇదిగో నా కన్నులు ఇదంతా చూచాయి, నా చెవి దానిని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసింది నాకు తెలిసే ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాణ్ణి కాను. నేను సర్వశక్తుడైన దేవునితో మాట్లాడగోరుతాను, దేవునితోనే వాదించగోరుతాను. నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాణ్ణి కాను. మీరైతే అబద్ధాలు కల్పిస్తారు. మీరందరూ పనికిమాలిన వైద్యులు. మీరు కేవలము మౌనముగా ఉండడం మేలు. స్నేహితులారా, మీ దీర్ఘ ప్రసంగాలు ఉట్టి కంఠశోష.
మీరు నాకు నేర్పే కొత్త సంగతులు ఏవీ లేవు. యోబు ఈ స్నేహితులతో పూర్తిగా విసుగెత్తిపోయాడు. వీరి ప్రసంగాలన్నీ రోగికి ఉపకరించే ఔషధం కాదు. రోగం ఒకటి, వీరిచ్చే ఔషధం మరొకటి. మీరు సత్యం చెప్పటం లేదు, అబద్ధాలు పలుకుతున్నారు. రోగికి మధుమేహం ఉంటే అతని ఊపిరితిత్తులనే తొలగిస్తామంటున్నారు ఈ వైద్యులు. వీరు రోగ నిర్ధారణ చేయలేకపోతున్నారు. ఆరో వచనం, దయచేసి నా వాదం వినండి, నేనాడే వ్యాజ్యాన్ని ఆలకించండి. దేవుని పక్షంగా మీరు అన్యాయవాదన చేస్తారా? ఆయన పక్షముగా మీరు మోసపు మాటలు పలుకుతారా? ఆయన ఎడల మీరు పక్షపాతం చూపుతారా? దేవుని పక్షాన మీరు వాదిస్తారా? ఆయన మిమ్ములను పరిశోధించడం మీకు క్షేమమా? కీడు నరులను మోసం చేసినట్లు మీరు ఆయనను మోసం చేస్తారా? మీరు రహస్యంగా పక్షపాతం చూపితే నిశ్చయంగా ఆయన మిమ్ములను గద్దిస్తాడు. యోబు అంటున్నాడు, మీరు మౌనంగా నోరు మూసుకొని ఉంటే బాగుండేది. నన్ను దేవుడు శిక్షిస్తున్నాడంటున్నారే, మీరు నాకు దేవుణ్ణి గురించి అబద్ధం చెబుతున్నారు. మీరేమీ దేవుని ప్రతినిధులు కారు అని తెలిసిపోయింది. నేనిప్పుడు నా వ్యాజ్యంలో నేనే స్వయంగా దేవునితో వాదించగలను. నాకు మీ సహాయం అక్కర్లేదులే. మీ మాటలకు మీ వైఖరికి దేవుడే మిమ్ములను శిక్షిస్తాడు. పదకొండవ వచనం, యోబు అంటున్నాడు, దేవుని ప్రభావము మిమ్ములను భయపెట్టదా? ఆయన భయం మీ మీదికి రాదా? మీ హెచ్చరిక మాటలు బూడిద సామెతలు, మీ వాదములు మంటి వాదములు. నేను మాట్లాడతాను, నా జోలికి రాక మౌనులై ఉండండి. నా మీదికి వచ్చేది ఏదో అది రానియ్యండి. నేనెందుకు నా ప్రాణాన్ని ఎరగా చేసుకోవాలి? చేసుకోను, గాని ప్రాణానికి తెగించి మాట్లాడతాను. పదిహేనో వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన కోసం కనిపెట్టుకుని ఉన్నాను. ఆయన సన్నిధిలో నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తాను. ఇది నాకు రక్షణార్థమైనదే అవుతుంది. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రావడానికి తెగించడు. విశ్వాసులారా, వింటున్నారా? యోబు తన స్నేహితులందరినీ విదిలించి పారేస్తున్నాడు. వారింతవరకు యోబులో ఏదో రహస్య పాపం ఉన్నదేమో అంటూ పరిశోధిస్తూ అభియోగాలు తెచ్చారు. వీరనుకున్న పాపాలు యోబు చేసి ఉండలేదు. నేనే స్వయంగా దేవుడి దగ్గర వాదిస్తాను, నా నిర్దోషిత్వాన్ని రుజువుపరుచుకుంటాను అంటున్నాడు. అది సరే యోబు, దేవుని సన్నిధిలో నీవు నిర్దోషివని రుజువు చేసుకోగలవా? నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు అంటున్నాడు దేవుడు. మానవుడు జన్మపాపి. నీవు నిలువబడేది మహాసార్వభౌముడైన దేవుని ఎదుట.
ఆయన మాత్రమే నీతిమంతుడు. ఆయన ఎదుట మరెవరూ నీతిమంతుడు కాజాలడు. యోబు, నీవు దేవుని సన్నిధిలో వాదించి నెగ్గగలవా? నీవు విరిగి నలిగిన హృదయంతో దేవుని కృపాసనము దగ్గర చేరి సాష్టాంగపడమే నీవు చేయదగిన పని. దేవుని కరుణాపీఠమే నీవు సమీపించదగిన న్యాయస్థానం. ఆ కృపాసనముపై యేసుక్రీస్తు యొక్క ప్రశస్త రక్తం ప్రోక్షించబడి ఉంది. నీ పాపానికి ఆయన రక్తమూల్యం చెల్లించాడు. అప్పుడే నీకు పాపశిక్ష తప్పుతుంది. ఈ మాటలు నీకు చెప్పేవారెవరూ లేరే. అదే యోబు నీ సమస్య. యోబుకు దేవునికి మధ్యవర్తి ఎవరైనా ఉండాలి. ఇప్పుడైతే మనకు యేసుక్రీస్తు ఉన్నాడు. విశ్వాసులారా, వింటున్నారా? యోబు గ్రంథంలో మనకీ రోజున గొప్ప పాఠం లభిస్తుంది, వినండి. యోబు అన్నాడు, భక్తిహీనుడు వేషధారి దేవుని ఎదుట నిలువలేడు. ఇది నాకు రక్షణార్థమైనది. ఈ మాట యోబు అంటున్నాడంటే దీనికి అర్థం దేవుడే నాకు రక్షణ. ఇదే నూతన నిబంధన సందేశం కూడా. దావీదు మహారాజు పాపం చేశాడు, గాని అతడు పాపమందు జీవించినవాడు కాడు. పశ్చాత్తప్తుడయ్యాడు. క్షమించబడినవాడై ఇదే సత్యాన్ని గ్రహించాడు. దేవుడే నా రక్షణ. కీర్తన అరవై రెండు ఆరో వచనం మీకు జ్ఞాపకముందా? ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదలించబడను. రక్షణ అంటే రక్షకుడే, దేవుడే, యేసుక్రీస్తే. నీవు ఆయనకు చెంది ఉన్నావా లేదా? ఆయన మనిషివా లేక పరాయి మనిషివా? రక్షించబడ్డావా లేదా? ఇదే తేల్చుకోవలసిన సమస్య. అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం ఏమంటోందో వినండి. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందాలి గాని ఆకాశం క్రింద ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. యేసు నామమే రక్షించే నామము. మానవతకు రక్షణ యేసు నామమందే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కాలంలో జీవించిన యోబుకు ఈ రక్షణ దర్శనం కలగడం గొప్ప విశేషం. దేవునికి స్తోత్రం. పదిహేడో వచనం యోబు అంటున్నాడు, నా వాంగ్మూలం శ్రద్ధగా వినండి, ఆలకించండి. నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో జొరబడనీయండి, ఆలోచించండి. నేను నా వ్యాజ్యాన్ని సరిచేసుకుని ఉన్నాను, వినండి. నేను నిర్దోషిగా కనపడతానని నాకు తెలుసు. నాతో వ్యాజ్యమాడ చూచేవాడెవడు? ఎవడైనా ఉండిన ఎడల నేను నోరు మూసుకొని ప్రాణం విడుస్తాను. దేవా, ఈ రెండు పనులు మాత్రం నాకు చెయ్యవద్దు. నీ చెయ్యి నా మీద ఉంచవద్దు. నీ భయము నన్ను బెదరించనీయకు.
అప్పుడు నేను నీకు విముఖుడనై ఉండను. అప్పుడు నీవు పిలిస్తే నేను ఉత్తరమిస్తాను, నేను పలుకుతాను, నీవు నాకు ప్రత్యుత్తరమియ్యి. విశ్వాసులారా, యోబు ఏదో ధోరణిగా దేవుని ఎదట ఏమేమో మాట్లాడుతున్నాడు. దేవుడితో వాదించి తానొక భక్తుండని, నిర్దోషినని నిరూపించుకోగలను అనుకుంటున్నాడు. యోబు గెలవలేడు. ఏ మానవుడు దేవుని సన్నిధిలో తాను పాపరహితుణ్ణి అని రుజువు చేయలేడు. సత్క్రియలు ఆధారంగా దేవుడు నిన్ను నిర్దోషి అనలేడు. పాపరహితుడైన మానవుడు ఎవ్వడూ లేడు. మానవులందరూ పాపులు. ఇది దేవుని తీర్పు. యేసుక్రీస్తునందలి విశ్వాసము ద్వారానే మనము నీతిమంతులమవుతాము. మనలను నీతిమంతులనుగా తీర్చేవాడు యేసే. నేను మాట్లాడతాను అంటాడు, నేను నోరు మూసుకుని చస్తాను అని అంటాడు. యోబులో కలవరమున్నది. యోబు భయపడుతున్నాడు. దేవుడికి ఏం చేయాలో చెప్తున్నాడు. అలా చేయకూడదు, దేవునికి నీవు సలహా ఇవ్వనక్కర్లేదు. దేవుడు మన ప్రార్థనలకు జవాబు చెప్తాడు. ఆయన సజీవుడు, సత్యవంతుడు. దేవునికి ఆలోచన చెప్పగలవాడెవడు? దేవుని సంకల్పం మారదు. ఆయన నిన్ను ఎరుగును. ఆయన చిత్తం నీలో నెరవేరడం ముఖ్యం. ఈ రోజుల్లో కొందరు అనుకుంటున్నారు, దేవుడు తన పద్ధతేమీ మార్చడు, అలాంటప్పుడు మనం ఊరికి ప్రార్థన చేసి ఏం ప్రయోజనం? ఇది అపసవ్య వైఖరి. యోబు మాటల ధోరణి ఇలాగే ఉంది. వీరి ఉద్దేశ్యం తమ ప్రార్థనల ద్వారా దేవుణ్ణి తమకు అనుకూలంగా మార్చుకుందామని వీరి ఆలోచన. ప్రార్థన నిన్ను నన్ను దేవునికి అనుకూలంగా మార్చగలదు. ప్రార్థన పరిస్థితులనే కాదు, మనలను కూడా మారుస్తుంది. యోబులాగే మనము అడపాదడపా దేవుని చిత్తాన్ని మార్చే ప్రయత్నం చేస్తాము. అది విఫల ప్రయత్నమని మనవి చేస్తున్నాము. ఇరవై మూడో వచనం యోబు అంటున్నాడు, నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియచేయి. నీవేళ నీ ముఖాన్ని మరుగు చేసుకున్నావు, నన్నేల నీకు పగవాడుగా ఎంచుతున్నావు. ఇటూ అటూ కొట్టుకొని పోతున్న ఆకును నీవు వేధిస్తావా? ఎండిపోయిన చెత్తను తరుముతావా? నీవు నాకు కఠినమైన శిక్ష విధించావు. నా బాల్యకాలపు పాపాలను నాకు స్వాస్థ్యముగా నీవు విధించావు. బొండలలో నా కాళ్లు బిగించావు. నా ప్రవర్తన అంతా నీవు కనిపెడుతున్నావు. నా అరికాళ్ల చుట్టూ గిరిగీచావు. మురిగి క్షీణిస్తున్న వాని చుట్టూ, చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గిరిగీచి అతణ్ణి కనిపెడుతున్నావు. విశ్వాసులారా, వింటున్నారా? యోబు ధోరణి ఎటువైపు వెడుతోందో చూచారా? దేవా, నేనేం పాపాలు చేశానో ఆ జాబితా నాకు చూపించు అని అడుగుతున్నాడు.
నేనొక ఎండుటాకును, నేను చెత్తను అంటూ వాపోతున్నాడు. నేను కుళ్ళిపోతున్నాను, నేను శ్రమబాధితుణ్ణి, ఎంతో కుమిలి కునారిల్లిపోతున్నాను అంటున్నాడు. నిజమే, యోబు అంతర్మథనం అతని మాటలలో వ్యక్తమవుతోంది. తట్టుకోలేకపోతున్నాడు. నా శ్రమలకు అసలు కారణమేమిటో నాకు తెలియటం లేదు అంటూ తన దయనీయ స్థితికి ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. పశ్చాత్తాపం విశ్వాసులకు జీవితమంతా అవసరమే. పశ్చాత్తాపం బొత్తిగా అవసరం లేని భక్తుడు ఉండడు. ఎంత గొప్ప విశ్వాసి అయినా దేవుని సన్నిధిలో బలహీనుడే. దేవుని బలాధిక్యాన్ని అభ్యర్థించవలసిందే తప్పదు. ఈ రోజున కొందరు విశ్వాసులు తమ బలహీనతలను తాము పసికట్టలేక కష్టాలు వచ్చినప్పుడు దేవుని మీద సణుగుతున్నారు. ఇలాంటి వారికి యోబు గ్రంథ సందేశం గొప్ప కనువిప్పు. ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి స్తుతించడం ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఉపకరిస్తుంది, ఎదుగుదలకు దోహదపడుతుంది. స్తుతిలో మన భారాలు తొలగిపోతాయి. మన నిరీక్షణలో ఉత్సాహం వృద్ధి అవుతుంది. విశ్వాసం బలపడుతుంది. అనుదిన జీవితంలో ప్రతి చిన్న విషయంలో కూడా పరిశుద్ధతను పాటించాలి. నిజాయితీ కలిగి వ్యవహరించాలి. పాపం మనిషిని అట్టడుగుకు తొక్కేస్తుంది. అయితే యేసు కృప అట్టడుగు నుండి పాపిని పరలోకమంత ఎత్తుకు లేపి తన సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటుంది. మనమెంత కష్టదశలో ఉన్నా అదొక పరీక్షగా భావించి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే యేసు ప్రభువు చిరునవ్వు మనకెంతో ఆదరణ. గెలిచాము అంటే అది ప్రభువుకు ఎంతో సంతోషం. ఎంత ధనధాన్యాదులున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా దేవుని కృప లేనప్పుడు అంతా శాపంగా పరిణమిస్తుంది. ఐశ్వర్యం ఎక్కువైన కొద్దీ మనిషి మనశ్శాంతి హరించుకుపోతుంది. గాని దేవుని కృపాబాహుళ్యం మనిషి ఆత్మకు ఆనందము, శాంతి కలిగిస్తుంది. యోబులాంటి మంచివారికే కాదు, శిలువపై చనిపోతూ దొంగ, పాపాత్మురాలైన స్త్రీ, తార్సువాడైన సౌలు, మనష్షే అనే దుష్టరాజు, తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు, వీరందరూ పశ్చాత్తప్తులై నీతిమంతులుగా తీర్చబడ్డారు. సిలువ వేయబడిన క్రీస్తునందు స్వనీతి పరులు, అవినీతి పరులు అందరూ కడుగబడి నీతిమంతులుగా తీర్చబడతారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.